మనిషి అంత అవివేకంలో ఉన్నాడండి. ఏదో నేను ఆస్తి కూర్చుకోవాలి, అంతస్తులు కట్టాలి, మిద్దె మేడలు కట్టాలి, ఊరంతా నాదేనని ఊరేగాలన్న ఆ ధ్యాసతో ఉన్నాడే కానీ, ఆ ఆలోచనతోనే ఉన్నాడు కానీ, అయ్యో నేను కోరే కోరిక, నేను ఆశించే ఆశ నన్ను ఎక్కడికి తీసుకుని వెళుతుంది? అగాధానికి తీసుకుని వెళుతుందా? ఆశీర్వాదానికి తీసుకుని వెళుతుందా? భయంకరమైన బ్రతుకునకు నన్ను తీసుకుని వెళుతుందా? లేక అగాధానికి తీసుకుని వెళ్ళి కన్నీటిమయం చేసి నా బ్రతుకును ఆర్చివేస్తుందా? తెలియట్లే. నా ప్రియమైన సహోదరులారా, నీతిమంతుడు ఆశిస్తాడు. ఎలాంటి వాటిని ఆశిస్తాడు? అల్పమైన వాటిని, క్షణికమైన వాటిని, లోక సంబంధమైన వాటిని కాదు, ఉత్తమమైన వాటిని. తెలుసు ఏది శ్రేష్టమైనది అని. అతనికి తెలుసు ఏది నాకు ఆశీర్వాదమని. అతనికి తెలుసు నన్ను పరలోక రాజ్య వారసునిగా తీర్చిదిద్దగలిగిన ఆశలు ఏవి అని వివేచించగలుగుతాడు. ఆ దిశగా అడుగులు వేయగలుగుతాడు. అతని ఇల్లు అతనికి గొప్ప ధననిధిగా ఉంటుంది.